చనిపోయిన ఓ యువతి రెండేళ్లు బ్రతికి ఉంది. ఇదేం లాజిక్ అనుకుంటున్నారా? పోలీసు కేసులు విచారించి విచారించి తన బ్రెయిన్ను వాడి భయంకరంగా ఓ హత్యను దాచాడు ఓ పోలీస్. మరి ఎంత పోలీస్ అయినా కూడా ఆ రహస్యాన్ని ఎక్కువ కాలం దాచలేడు అనేది వాస్తవం. కానీ తమతో పాటే ఉంటూ హత్య చేసి పోలీస్ డ్యూటీ చేస్తున్న ఆ హెడ్ కానిస్టేబుల్ తెలివికి ఢిల్లీ ఉన్నతాధికారులే షాక్ అయిపోయారు. ఇప్పుడు దేశ రాజధానిలో సంచలనంగా మారిన ఈ నేర కథను మీరు చూడండి. ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్కు చెందిన మోనా ఇంటర్ పూర్తి కాగానే ఢిల్లీలో కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించింది. మోనా తండ్రి ఎస్ఐ. కానీ రెండు వేల పదకొండులో ఓ ఎన్కౌంటర్ సందర్భంలో తన తలకు బుల్లెట్ తాకి చనిపోయాడాయన. అందుకే తండ్రి గర్వించేలా చిన్నప్పటి నుంచి కూడా నా చిన్న కూతురు ఐపీఎస్ అవ్వాలని ఎంకరేజ్ చేసేవాడు తండ్రి. ఇక ఆమె ఇద్దరు అక్కలు కూడా పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే తండ్రి ఆశయం కోసం మోనా చదివే ప్రాణంగా బ్రతకడం మొదలుపెట్టింది. ఉద్యోగం చేస్తూనే చదువుకున్నా కూడా డిగ్రీలో కాలేజ్ టాపర్ మోనా. లీవులు పెడుతూ సమయం చూసుకుని ఏకంగా బీఈడీ కూడా పూర్తి చేసింది. కానీ తనకు ఆ కానిస్టేబుల్ ఉద్యోగం కుటుంబం మీద ఆధారపడకుండా ఆసరాగా మారింది. అయితే తనకున్న తెలివికి ఉన్నతాధికారులను చూసి కలెక్టర్ లేదా ఐపీఎస్ కావాలనే కోరిక బలంగా పెరిగింది. దీంతో మెల్లిగా సివిల్స్ కు సొంతంగా చదువుకుంటూ ఉంది మోనా. అయితే మోనాతో పాటు సురేంద్ర రాణా అనే సీనియర్ కానిస్టేబుల్ డిప్యుటేషన్ పై కాల్ సెంటర్గా వచ్చాడు. అప్పుడే ఢిల్లీ పీసీఆర్ కాల్స్ డ్యూటీలో మోనాకు పరిచయం అయ్యాడు రాణా సురేంద్ర. ఇతనికి పెళ్ళయింది, పదకొండేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. కానీ ఇరవై మూడేళ్ల మోనా అందం చూసి పడిపోయాడు. ఆమెను డీప్గా ప్రేమించాడు. అంతేకాదు మోనాతో మాటలు కలిపి వెంట తిరిగేవాడు. అయితే మోనా మొదట్లోనే సురేంద్ర రాణాను అడ్డుకుంటే సరిపోయేది. కానీ అతని మంచితనం అని భావించి చనువిచ్చింది. దీంతో అతనితో కలిసి రాత్రి సమయంలో బైక్ పై టీకి వెళ్లడం నుంచి డిన్నర్కు కూడా వెళ్లేది. అంతేకాదు సివిల్స్ కి ప్రిపేర్ అవుతున్నానని కూడా చెప్పింది మోనా. ఇక్కడే సురేంద్రకు ఆశ పుట్టింది. మోనా ఎలాగైనా సరే ఆమె పెద్ద ఆఫీసర్ అవుతుంది, ఆమె దగ్గర అందంతో పాటు టాలెంట్ కూడా ఉంది, కాబట్టి ఆమెను కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. రెండవ భార్యగానైనా మెయింటైన్ చేయాలనుకున్నాడు. అంతకంటే ముందు యంగు మోనాతో శృంగారం చేయాలనే కోరిక మనసులో బలంగా పెరిగింది. ఇటు మోనా కూడా కూల్గా మాట్లాడుతూ ఉంటే ఈ సురేంద్రలో నమ్మకం పెరిగింది. మోనా నా ట్రాక్ లోనే ఉంది అనుకున్నాడు. మోనా మాత్రం తనకు కావలసిన పుస్తకాలు కొనుక్కునేందుకు సురేంద్ర బైక్ పై వెళ్లేది. అయితే మోనాది మాత్రం స్నేహమే. తనతో తిరుగుతూనే తనకంటే ఇరవై మూడేళ్ల పెద్ద వ్యక్తి తనతో శృంగారాన్ని కోరుకుంటున్నాడని అస్సలు ఊహించలేదు. అయితే ఇంతలో యూపీ పోలీస్ జాబ్స్ నోటిఫికేషన్ పడడంతో అక్కడ ఎగ్జామ్ రాసింది. దీంతో ఆమెను ఏకంగా స్పెషల్ రిక్రూటరీగా కాకుండా సీనియర్ పోలీస్ ఆఫీసర్ కావడంతో ఎస్ఐ జాబ్ వచ్చింది. నామమాత్రపు శిక్షణతో మోనాను మహిళా విభాగంలోకి తీసుకోవాలనుకున్నారు ఉన్నతాధికారులు. ఎందుకంటే ఇంగ్లీష్ పై గట్టి పట్టుండడం ఆమెకు అదనపు అర్హత. లీగల్ డాక్యుమెంట్స్ ను కూడా సులువుగా రాస్తోంది. కోర్టులో ప్రవేశపెట్టే డాక్యుమెంట్స్ ను కూడా రాయగలగడం మోనా టాలెంట్. ఒకేసారి అరవై ఐదు వేల జీతంతో ఎస్ఐ జాబ్ వచ్చింది. దీంతో వెంటనే మోనా యూపీకి వెళ్లి జాయిన్ అయింది. మరోవైపు తన నుంచి మోనా దూరం అవుతుందేమోనని భయపడ్డాడు సురేంద్ర రాణా. తాను ఎంతగా ప్రయత్నిస్తున్నా కూడా మోనా నుంచి ఎలాంటి గ్రీన్ సిగ్నల్ కూడా రాలేదు. అయితే అప్పటికే మోనా పెద్ద అధికారిని అవుతుందనే నమ్మకం సురేంద్ర రాణాలో ఉంది. అందుకే ఆమెకు దగ్గర కావాలనుకున్నాడు. ఇక ఆమె అందం గురించి అయితే చెప్పనక్కర్లేదు. మోడర్న్ డ్రెస్ వేస్తే హీరోయిన్ లా ఉంటుందని రాణా ఫుల్ ఖుషి అయ్యేవాడు. ఇక సురేంద్ర రాణాకు కూడా హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోషన్ వచ్చింది. ఢిల్లీలో crime investigation లో కీలకంగా ఉన్నాడు సురేంద్ర రాణా. ఇక మోనా వెళ్లిపోయినా కూడా రోజు ఆమెతో ఫోన్లో మాట్లాడేవాడు. ఇప్పుడు నిన్ను మేడం అనాలా, ఎస్ఐ అయ్యావు కదా అంటూ కామెడీ చేసేవాడు సురేంద్ర రాణా. ఆమె మాత్రం లేదు సార్, మీరు పెద్దవారు, నన్ను పేరు పెట్టి పిలవచ్చని చెప్పేది. దానిని కూడా గ్రీన్ సిగ్నల్ గానే భావించుకున్నాడు. అయితే కొన్నాళ్ళు ఎస్ఐ జాబ్ చేసి సరిపడా డబ్బులు సేవ్ చేసుకుని మళ్ళీ ఢిల్లీకి వచ్చింది మోనా. ఎస్ఐ ఉద్యోగానికి ఏకంగా రాజీనామా చేసి మరీ వచ్చింది. ఆమెను ఉన్నతాధికారులు ఎంత వద్దని వారించినా కూడా తాను ఐపీఎస్గా వస్తానని కసిగా చెప్పింది. ఎందుకంటే ఆమె చదువులో అన్నిట్లో కూడా టాప్, తొంభై ఆరు శాతం మార్కుల పైనే ఉన్నాయి. గణితంలో అయితే వందకు వంద, ఇంగ్లీష్లో అన్నింట్లోనూ కూడా దాదాపుగా తొంభై ఆరు మార్కుల పైనే ఉన్నాయి. దీంతో తెలివైన అమ్మాయి జీవితాన్ని ఎస్ఐ పోస్టుతో ఆపొద్దని ఆమెను రిలీవ్ చేశారు. ఇక ఢిల్లీకి మోనా రాగానే తన కోసమే వచ్చిందనుకున్నాడు సురేంద్ర. దీంతో ఓ రోజు ధైర్యం చేసి సురేంద్ర ఆమె గదికెళ్లాడు. ఆమె సివిల్స్ కి ప్రిపేర్ అవుతూ ఉంది. దాదాపుగా రెండు లక్షలు పోసి మరీ ఓ కోచింగ్ సెంటర్ లో జాయిన్ అయింది. అప్పుడే తన మనసులోని మాటను బయటకు చెప్పాడు సురేంద్ర రాణా. నేను నిన్ను చాలా ఏళ్లుగా ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆమె మాత్రం నో చెప్పింది. మిమ్మల్ని పెద్దవారిగా గౌరవించాను, ఇప్పుడు నేను చదువుకునే సమయంలో వచ్చి మీరు ప్రేమ పెళ్లి అనద్దని కోరింది. దీంతో సురేంద్ర రాణా హట్టయ్యాడు. నువ్వు నాతో చాలా చనువుగా ఉన్నావు, నా బైక్ మీద తిరిగావు, నా మీద ప్రేమ ఉందనుకున్నానని ఎప్పటికైనా సరే నువ్వు లవ్ చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటానన్నాడు సురేంద్ర. కానీ ఆమె అలాంటి ఆశ పెట్టుకోవద్దని, మిమ్మల్ని ఓ తండ్రిలా భావించి మాత్రమే క్లోజ్గా ఉన్నాను, అంతేకాని నేను మిమ్మల్ని తప్పుడు దృష్టితో చూడలేదని చెప్పింది. అంతే, కానిస్టేబుల్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. నేను లవర్ అనుకుంటే నన్ను ఫాదర్ అంటుంది ఏంటని కోపడ్డాడు. ఇద్దరి మధ్య వారం పాటు మాటలు లేవు. కానీ ఎలాగైనా సరే మోనాను తన దారికి తెచ్చుకోవాలని మళ్లీ మాటలు కలిపాడు. కాఫీ షాపుకు, ఇతర రెస్టారెంట్లకు తీసుకెళ్లేవాడు. ఒకసారి తప్పుడు మాట మాట్లాడిన కానిస్టేబుల్ను దూరంగా ఉంచేస్తే సరిపోయేది. కానీ మోనా మాత్రం అతని మాటలను నమ్మింది. ఎందుకంటే మళ్ళీ ప్రేమ పెళ్లి విషయం తీసుకురాలేదు కాబట్టి. దీంతో మళ్లీ ఫాలో అవడం మొదలుపెట్టాడు. అయితే సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన రాత్రి సమయంలో ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళొస్తూ ఉన్నారు. మోనా ఇంటికి వెళ్లే మార్గంలో ఓ నిర్మానుష్య ప్రాంతం ఉంది. అక్కడ సిగరెట్ తాగాలని ఆపాడు సురేంద్ర. అక్కడే నువ్వు నాతో శృంగారం చేస్తావా, నువ్వంటే నాకు పిచ్చి, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇన్నేళ్లుగా తిరుగుతున్నాను, ఒక్క ముద్దు కూడా ఇవ్వలేదని నిలదీశాడు. దీంతో మోనాకు కోపం వచ్చింది. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, మంచివాడివని ఎంత జరిగినా నీతో వస్తే ఎలా చేస్తావంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. అయితే ఆమెను బలవంతంగా చెట్ల చాటుకు తీసుకెళ్లి ఒప్పుకుంటావా లేదా అని గొంతు పట్టుకున్నాడు. నువ్వు చంపినా నేను నీకు లొంగను, నీ మీద నాకు ప్రేమే లేదని చెప్పింది మోనా. దీంతో కోపంలో గొంతు నిలిమి దారుణంగా చంపేశాడు సురేంద్ర రాణా. చనిపోయింది అని గుర్తించి వెంటనే ఆమె దగ్గర నుంచి ఫోను, డెబిట్ కార్డుతో పాటు ఒంటిపై ఉన్న బంగారు గొలుసు, రెండు ఉంగరాలు సహా అన్నీ తీసుకున్నాడు. మృతదేహాన్ని పక్కనే ఉన్న పెద్ద మురుగు కాలువలో పడేశాడు. అంతేకాదు, మృతదేహం తేలకుండా మురుగు కిందే ఉండేలా పైనుంచి పెద్ద పెద్ద బండరాళ్లు విసిరేశాడు. అంటే మృతదేహం తేలకుండా మీద బండరాళ్లున్నాయి, పైనుంచేమో మురుగు నీరెళుతోంది. ఇక నిర్మానుష్య ప్రాంతం కాబట్టి అక్కడ పూడిక తీతకు కూడా తీసేందుకు మున్సిపాలిటీ వారు రారు. ఇంకేముంది, అక్కడి నుంచి మెల్లిగా వెళ్లిపోయాడు సురేంద్ర.
అయితే మోనా ఫోన్కు తెల్లవారుజామున కుటుంబ సభ్యుల నుంచి ఫోన్ వచ్చింది. కానీ తెలివిగా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే మోనా బంధువులకు సురేంద్ర కూడా పరిచయం. దీంతో తనకు తనగా అప్పటి నుంచి అబద్ధాల కథలు అల్లడం మొదలు పెట్టాడు సురేంద్ర. మోనా తనకు చెప్పి అరవింద్ అనే వ్యక్తితో కలిసి లేచిపోయింది, అతనితో కలిసి సివిల్స్ చదువుకుంటానని చెప్పింది, తన కోసం ఎదురు చూడొద్దని చెప్పిందని తెలిపాడు. అంతేకాదు, నాకు టచ్లో ఉంటానని మోనా చెప్పింది, ఆమె నాకు కూతురు లాంటిది, నేను మోనాను ఎలాగైనా మీ దగ్గరకు చేరుస్తానని అబద్ధాలు చెప్పాడు. అంతటితో ఆగలేదు, అరవింద్ కోసమే ఎస్ఐ జాబ్ వదిలేసిందని నోటికొచ్చిన అబద్ధాలన్నీ కూడా చెప్పుకొచ్చాడు. ఇక మోనా ఫోన్లో కొన్ని కాల్ రికార్డ్స్ ఉన్నాయి. అలాగే తన ఫోన్లో కూడా మోనాతో మాట్లాడిన కాల్ రికార్డ్స్ ఉన్నాయి. వాటిని బయటకు తీసి మోనా వాయిస్ని ఎడిట్ చేసి తనతో మోనా మాట్లాడినట్లుగా బంధువులకు పంపేవాడు. ఇలా ఏడాది గడిచిపోయింది. అంతేకాదు, వారానికి ఓ రోజున మోనా బ్రతికే ఉందంటూ ఏవేవో కథలు చెప్పుకుంటూ వచ్చేవాడు. అంతేకాదు, ఆమె బ్యాంకు నుంచి డబ్బులు వేస్తూ తీస్తూ కూడా ట్రాన్సాక్షన్స్ చేశాడు. చివరకు ఒక మహిళను తీసుకెళ్లి మోనా పేరు మీద ఆమె ఆధార్ ఇచ్చి వ్యాక్సిన్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాడు. ఆ సర్టిఫికెట్ ను మోనా తల్లికి పంపి మోనా వ్యాక్సిన్ తీసుకుంది, ఒకసారి కరోనా కూడా వచ్చిందంట, ఎలాగైనా సివిల్స్ సాధిస్తానని చెప్పిందని హత్యను దాయటం మొదలుపెట్టాడు. అయితే ఏడాది తర్వాత మోనా కోసం తల్లి సురేంద్రకు కాల్ చేయడం మొదలుపెట్టింది. దీంతో తన బావమరిది రాబిన్ రంగంలోకి దించాడు. తానే అరవింద్ అంటూ మోనా పేరెంట్స్ తో మాట్లాడించాడు. మీ అమ్మాయి నాతోనే ఉంది, మీరు తిడతారని మాట్లాడటం లేదు, మీరు కంగారు పడద్దని చెప్పాడు. ఇక సిమ్ కార్డుని కూడా రీఛార్జ్ చేయిస్తూ వచ్చాడు సురేంద్ర. అయితే మోనా పెద్దక్కకు అనుమానం కలిగింది. మా చెల్లెలు నీతోనే ఎందుకు టచ్లో ఉంది, అరవింద్ మాట్లాడుతున్నాడు, మరి మోనా ఎందుకు మాట్లాడటం లేదు, మేము పోలీసుల దగ్గరకు వెళ్తామనడంతో కంగారు పడ్డాడు సురేంద్ర. వెంటనే తన బావమరిది రాబిన్ను ఋషికేశ్, లక్నో, డెహ్రాడూన్, హర్యానాలోని పలు ప్రాంతాలకు వ్యభిచారణలను తీసుకుని వెళ్ళమని చెప్పాడు. తన బావ చెప్పినట్లుగా వ్యభిచారణలను తీసుకుని వేర్వేరు ప్రాంతాల్లో హోటల్స్కి వెళ్లేవాడు. కావాలనే అక్కడ మోనా ఆధార్ జిరాక్స్లను, డ్రైవింగ్ లైసెన్స్లను జిరాక్స్లను వదిలేవాడు. వాటినే ప్రూఫ్స్ గా మోనా అక్కకు పంపాడు సురేంద్ర. మీ చెల్లు పలానా హోటల్స్ లో దిగిందని సమాచారం ఇచ్చాడు. అంటే ఎవరైతే వ్యభిచారిణి హోటల్కి వెళ్ళిందో ఆమె మోనాగా చిత్రీకరించేందుకు కావాలని అలా చేశాడు. ఆ తర్వాత పలుమార్లు డబ్బులు డ్రా చేసి మెసేజ్లను కూడా మీ చెల్లెలు పంపిందని చెప్పాడు. కానీ ఎందుకో మోనా అక్కకు బాగా అనుమానం వచ్చి అతను చెప్పిన హోటల్స్కి వెళ్ళి చెక్ చేసింది. నిజంగానే మోనా పేరుతో దిగారని చెప్పారు కొంతమంది. అయితే డబ్బులు డ్రా చేసిన ఏటీఎంస్ డేటాతో వెళ్తే మాత్రం ఎవరో ఒకరే వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని డబ్బులు డ్రా చేస్తూ కనిపించడం చూసింది మోనా అక్క. ఏదో బలమైన అనుమానం కలిగింది ఆమెకి. తనకు తెలిసిన పోలీస్ కానిస్టేబుల్ సాయంతో, బ్యాంకు అధికారుల సాయంతో సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించగా ఎక్కడా కూడా మోనా కనిపించలేదు. దీంతో సురేంద్రకు చెప్పకుండానే ఢిల్లీ పోలీస్ కమిషనర్ సంజయ్ అరోరాని కలిశారు మోనా సోదరి. తన చెల్లెలి కథ చెప్పగానే షాక్ అయ్యారాయన. వెంటనే ఈ కేసును సీక్రెట్ గా విచారణ చేయాలని crime బ్రాంచ్ను ఆదేశించారు. పోలీసులు విచారణ చేయడం మొదలుపెట్టారు. మోనా బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు డ్రా అవుతున్నాయి. మోనా ఫోన్ రోజుకు గంట మాత్రమే యాక్టివ్గా ఉంటుంది. పైగా వేరువేరు ప్రాంతాల్లో ఫోన్ తిరుగుతున్నట్లు లొకేషన్ చూపిస్తూ ఉండడంతో పోలీసులు షాక్ అయ్యారు. అంతేకాదు, సీసీటీవీ ఫుటేజ్లో ఎక్కడా కూడా మోనా లేదు. ఏటీఎంల సహా హోటల్స్లో కూడా మోనా లేదని తెలిసి ఆమె బ్రతికి లేదని గుర్తించారు. దీంతో మోనా ఫోన్ను ట్రేస్ చేసుకుంటూ వెళ్ళగా రెండు రాష్ట్రాలు దాటి చివరకు ఢిల్లీ వచ్చి ఆగింది. అప్పటికే నెలన్నర గడిచిపోయింది. ఇక ఢిల్లీలో పిన్ పాయింట్ ఫోన్ లొకేషన్ ఆసరాగా చేసుకుని వెళ్లాలనుకున్న ప్రతిసారి కూడా లొకేషన్ చేంజ్ అవుతూ వచ్చేది, లేదంటే స్విచ్ ఆఫ్ అయ్యేది. దీంతో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. మరోవైపు మోనా గురించి crime బ్రాంచ్ వెతుకుతుందని తెలిసి వెంటనే తన బావమరిదిని అలర్ట్ చేశాడు హెడ్ కానిస్టేబుల్ సురేంద్ర. నువ్వు పోలీసులకు దొరికిపోతావు, ఫోన్ జాగ్రత్త, ఆన్ చేయొద్దని చెప్పాడు. అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా ఢిల్లీలో ఓ రోజు రాత్రి ఒంటి గంటకు మోనా ఫోన్ ఆన్ అయింది. అంత అర్ధరాత్రి కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పది మంది crime బ్రాంచ్ మెరికల్ లాంటి కానిస్టేబుళ్లతో ఎస్ఐ వెళ్లిపోయాడు. అతను ఉంటున్న ఇంటిని చుట్టుముట్టేశారు. అప్పటికే ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని అదుపులోకి తీసుకుని బెదిరించడంతో రాబిన్ చిక్కాడు. అక్కడ తొక్క తీస్తే బావ కళలో ఆనందం కాదు, అక్క జీవితం కాపాడుదామని మోనా హత్యను దాచేందుకు నాటకమాడానని అరవింద్ అని చెప్పుకుంటున్న ఈ రాబిన్ బోరున ఏడుస్తూ చెప్పేశాడు. దీంతో హెడ్ కానిస్టేబుల్ సురేంద్రను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా రెండేళ్ల క్రితమే మోనాను చంపేశానని చెప్పుకొచ్చాడు. అతను చెప్పిన లొకేషన్కి వెళ్ళగా మురుగు కాలువలో బండరాయి కింద కొన్ని ఎముకలు మాత్రమే ఉన్నాయి. వాటిని డిఎన్ఏ పరీక్షలకు పంపి సురేంద్ర రాణాను రాబిన్ను జైలుకు పంపారు పోలీసులు. అలా పోలీస్ బ్రెయిన్ వాడి రెండేళ్ల పాటు చనిపోయిన మోనా బ్రతుకుందని అందమైన అబద్ధాల కథను అల్లాడు సురేంద్ర. కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుందనేది అతనికి కూడా తెలుసు. అప్పటి వరకు అలా నెట్టుకుంటూ వచ్చాడంతే. ఎందుకంటే కాలం మహా భయంకరమైనది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.